Hi friends, welcome to Gardelish, deep love towards nature and food. ఈరోజు prawns tikka ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు: prawns, ఆయిల్, కర్డ్, ఉప్పు, కారం, పసుపు, తందూరి మసాలా, చాట్ మసాలా, మిరియాల పొడి, chilli sauce, soya sauce, lemon juice. ముందుగా పెద్ద సైజ్ prawns ఒక 9 బాగా క్లీన్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో 1 కప్ కర్డ్, 1 టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, తగినంత ఉప్పు, 1 teaspoon chaat masala, 1 teaspoon tandoori masala, 1 teaspoon మిరియాల పొడి, 1 teaspoon chilli sauce, 1 teaspoon soya sauce, 1 teaspoon oil, 1 teaspoon lemon juice వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో prawns, పెద్దగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు మరియు పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అట్లీస్ట్ ఒక 45 మినిట్స్ మ్యారినేట్ అవనివ్వాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 1 టీ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ని మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న prawns వేసి ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అవి ఓవర్ కుక్ అవ్వకుండా చూసుకోవాలి. మరో సైడ్ కూడా ఇంకో 2 మినిట్స్ బాగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసి తీసుకోవాలి. ప్రాన్స్ని ఇలా ఒక 80% కుక్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మ్యారినేట్ చేసుకున్న ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని ఇలా కంటిన్యూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా లో ఫ్లేమ్లో 1 to 2 minutes fry చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తీసుకోవాలి. ఇప్పుడు మరలా అదే కడాయిలో మ్యారినేట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా బోత్ సైడ్స్ ఇలా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. క్యాప్సికమ్ కొద్దిగా టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి. అది వాటర్ రిలీజ్ అయ్యి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తీసుకోవాలి. నాన్ వెజ్ వెరైటీస్లో సీ ఫుడ్ ఒక బెస్ట్ ఆప్షన్. prawns ఒక ఎక్సలెంట్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్ మరియు చికెన్ అండ్ మటన్ కన్నా చాలా లో క్యాలరీ ఉంటుంది. ప్రాన్స్లో జింక్ అండ్ అయోడిన్ ఉంటుంది. జింక్ మన ఇమ్యూన్ సిస్టమ్కి అవసరం అండ్ అయోడిన్ థైరాయిడ్ గ్లాండ్ ఫంక్షన్కి అవసరం. క్యాప్సికమ్ ఐస్ అండ్ బోన్ హెల్త్కి చాలా మంచిది మరియు యాంటీ స్ట్రెస్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఫ్రై చేసిన prawns, క్యాప్సికమ్, ఆనియన్స్ని కూల్ అవనివ్వాలి మరియు ముందుగా మ్యారినేట్ చేసిన బ్యాలెన్స్ గ్రేవీని కూడా ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక బ్యాంబూ స్టిక్ తీసుకుని prawns, క్యాప్సికమ్, ఆనియన్ని ఇలా పెట్టుకోవాలి. వీటిని మనకు నచ్చిన విధంగా అరేంజ్ చేసుకోవచ్చు. ఆనియన్స్లో చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. బ్లడ్ షుగర్ లెవెల్ మెయింటైన్ చేస్తుంది, డైజెషన్కి హెల్ప్ చేస్తుంది అండ్ ఒక good source of vitamin C కూడా. సో ఈ recipe లో ఒక మంచి బ్యాలెన్స్ ఉంటుంది. ఇలా అన్నిటినీ రెడీ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి తవా పెట్టుకుని ఈ స్టిక్స్ని బాగా లో ఫ్లేమ్లో 1 మినిట్ అన్ని వైపులా రోస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు 1 టీ స్పూన్ ఆయిల్ వేసి మరో 1 మినిట్ తిప్పుకుంటూ రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మ్యారినేట్ చేసిన బ్యాలెన్స్ గ్రేవీ కూడా వేసి రోస్ట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా బాగా లో ఫ్లేమ్లో చేసుకోవాలి. ప్రాన్స్ని ఇలా అన్ని సైడ్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. అంతే, prawns tikka తవాపై రెడీ. మీరు కూడా తప్పకుండా ఈ recipe ట్రై చేసి చూడండి.